ముఖ్యంగా లీలాధర్ గారు సార్, ప్లీజ్ కమ్. తను ఒక టీచర్, కానీ టీచర్ అంటే మంచి పాఠాలు చెప్తారు. కొంతమంది పిల్లల భవిష్యత్తు బాగుండాలని ఎంతో నాలెడ్జి రావాలని చేస్తారు. అట్లాగే అటువంటి ఒక మంచి ప్రయత్నం ఈ సినిమాలో చేశారనిపించింది ఫస్ట్ మీరు వేసిన వాయిస్ ఓవర్ కాన్సెప్ట్లో. సో డెఫినెట్గా మంచి కథను సెలెక్ట్ చేసుకున్నారు. అందరూ కొత్త వాళ్ళతోటి.
So mic దగ్గర.
అందరికీ నమస్కారం అండి. ఏఎల్సిసి ఓ యూనివర్సల్ బ్యాచులర్ సినిమాను ఆశీర్వదించడానికి ఇచ్చేసినటువంటి మహానుభావులు, మా గురు సమానులు అయినటువంటి సముద్ర గారికి, నగేష్ నారదాస్ గారికి, మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. యాక్చువల్గా ఈ సినిమా స్టార్ట్ కాకుండా ముందు సినిమా తీయాలని నా చిరకాల స్వప్నం.
చరణ్ తేజ్ చాలా బాగా చేశారు సినిమాటోగ్రఫర్. అండ్ మ్యూజిక్ మీరు అందరు విన్నారు, ఎలా ఉందో నేను చెప్పనవసరం లేదు. మా జస్వంత్ బ్రో, మాదొక 10 ఇయర్స్ ట్రావెల్. నేను చిన్నప్పుడు షార్ట్ ఫిలిమ్స్ చేసేటప్పటి నుంచి అన్న నాకు బాగా తెలుసు. అండ్ ఎక్సలెంట్ మ్యూజిక్ ఇచ్చారు, thank you. And my co star Shravani Shetty, తను కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. So thanks to my producers. ఒక ఆపర్చునిటీ రావడం చాలా కష్టం అండి. That a name one fame లేకుండా ఒక యంగ్స్టర్ ఆపర్చునిటీ రావడం చాలా అంటే చాలా కష్టం, అది అందరికీ తెలుసు. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి, తప్పకుండా మేము కూడా మంచిగా నిలబడతాం ఇండస్ట్రీలో. ఇప్పుడు చిన్న యాక్టర్సే కావచ్చు, రేపు పొద్దున్నే నేమ్ అండ్ ఫేమ్తో మేము కూడా మీ ముందుకు వస్తాం తప్పకుండా. ప్లీజ్ ఎంకరేజ్, సపోర్ట్ చేయండి యంగ్స్టర్స్ని. 25th April మా సినిమా రిలీజ్ అవుతుంది. Please support youngsters. Thank you so much.
Okay, media వాళ్ళందరికీ thank you so much అండి. స్టేజ్ మీద ఉన్న పెద్దలకి thank you so much అండి. ఇంత విజువల్గా ఇంత బాగా చూపించినందుకు మా సినిమాటోగ్రాఫర్కి thank you so much. బేసిక్గా ఆయనకి చాలా సిగ్గు, కెమెరా వెనకాల నాకు అట్లానే సిగ్గుపడుతూ ఉంటారు. అంటే ఇంత బాగా మ్యూజిక్ అందించిన మా మ్యూజిక్ డైరెక్టర్కి, పాట రాసిన వాళ్ళకి, వాళ్ళందరికీ thank you so much. Srikar చెప్పగానే సాకేత్ గారు అండ్ సోని గారు వచ్చినందుకు thank you అండి. తమ్ముడు చెప్పగానే ఒక మాట అన్న మీకన్నా ఓకే అలా చెప్పుకున్నాడండి మాకు, అందుకే చెప్పాను. శ్రీకర్ లీలాధర్ గారికి బ్యాక్ బోన్ అని చెప్పాలి. అండ్ నెంబర్ 1 స్టూడెంట్ అనమాట. సో ఇంకా కమింగ్ టు సినిమాకి వస్తే, సినిమా ఎప్పుడు పెద్దదేనండి. లైక్ లీలాధర్ గారు, సో సారీ అండి, మళ్ళీ రాంగ్ చెప్పినట్టున్నాను. ఆయన ప్రొఫెషన్ టీచర్. ఒక సినిమా తీయాలి, అది తెరపైకి ఎక్కించాలి అని కొన్ని